భారతీయ సభ్యులకు పునాది వేశారు అంటే భూమి మాకి అని అర్థం బంకేశారు గారు వందే మాతరాని రచించి మాతృభూమికి ఆమె సంతానానికి ఉన్న బంధాన్ని భావ ప్రపంచం బంతించేశారు ఏందు ప్రాంతమైన బిడిగిరి ప్రాంతమైన కేరళలోని వాయనాలైన రావేపూర్ మలబార్ ప్రాంతాలు ఇవన్నీ భారతీయ కాఫీలోని దేనివల్ల భారతీయ కాఫీ గుర్తింపు ప్రపంచ వ్యాప్తంగా అందుకే ఇండియాస్ కాఫీ ఇస్ కాఫీ ఎట్ ఇట్స్ ఫైనస్ట్ ఇట్ ఈస్ బ్రూ ఇన్ ఇండియా అండ్ లవ్ ఇక్కడ తయారవుతుంది ప్రపంచ వ్యాప్తంగా మన్నలు పొందుతుంది అని కాఫీ ప్రేమికులు అంటున్నారు నా ప్రియమైన దేశ ప్రజలారా ఇప్పుడు మన్ కీ బాత్ లో మనందరికి అత్యంత ప్రియమైన విషయం గురించి మాట్లాడుకుందాం అది మన భారత మిత్రులారా వందే మాతరం గీతాన్ని ఆలపిస్తున్నప్పుడల్లా కోట్ల మంది దేశ ప్రజలు ఎల్లరు ఉత్పీరల పోయిన దేశ ప్రేమను చవి చూశారు మన తరాలను వందే మాతరం పదాలను భారతదేశకు సజీవమైన భవ్య రూపాన్ని దర్శించాయి సుజల సుబల మలయ సీతల సత్య శ్యామల మాతరం వందే మాతరం వందే మాతరం మన ఈ ప్రయత్నాలలో ఎల్లప్పుడూ మనకు ప్రేరణగా ఉంటుంది అందువల్ల మనం వందే మాతరం తాలూకు నూట యాభై సంవత్సరాన్ని కూడా చిరస్మరణీయంగా మార్చుకోవాలి రాబోయే తరాల కోసం ఈ సంస్కార ప్రవాహాన్ని మనం ముందుకు నడిపించాలి రాబోయే కాలంలో వందే మాతరంతో ముడిపడిన అనేక కార్యక్రమాలు రాబోతున్నాయి దేశంలో ఎన్నో ఏర్పాట్లు జరుగుతాయి మన దేశ ప్రజలందరూ వందే మాత్రం గౌరవార్థం స్వయం స్ఫూర్తితో ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను మీరందరూ మీ సూచనలను నాకు హ్యాష్ టాగ్ వందే మాత్రం వన్ ఫిఫ్టీకి తప్పకుండా పంపించండి హ్యాష్టాగ్ వందే మాత్రం వన్ ఫిఫ్టీ మీ అందరి సూచనల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను మనందరము ఈ సందర్భాన్ని చారిత్రాత్మకంగా మార్చడానికి పనిచేద్దాం ప్రస్తుతం పేరు వింటూనే మన మనసులో మన ధర్మ గ్రంథాలు వేదాలు ఉపనిషత్తులు పురాణాలు శాస్త్రాలు ప్రాచీన జ్ఞాన విజ్ఞానం ఆధ్యాత్మికత సందర్శన ఒకనొక కాలంలో వీటన్నింటితో పాటు సంస్కృతం ఒక వాణుక భాషగా కూడా ఉండేది ఆ యుగంలో అధ్యయనం శోధన సంస్కృతంలోనే జరిగేది నాటక ప్రదర్శన కూడా సంస్కృతంలోనే ఉండేది కానీ దురదృష్టం కొద్ది బానిసత్వ కాలంలోనూ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా సంస్కృతం చాలా నిర్లక్ష్యానికి గురైంది ఈ కారణంగా యువతలో సంస్కృతం పట్ల ఆకర్షణ తగ్గుతూ వచ్చింది ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని యాభై నాలుగవ బూత్లో పదహారో వార్డులో భారత ప్రధానమంత్రి గౌరవనీయులు ప్రధానమంత్రి గారు ప్రతి చివరి ఆదివారం నిర్వహించేటటువంటి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని పెద్దలు భూపద్రెడ్డి గారు మాజీ మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారు మరియు మాజీ కౌన్సిలర్లు పట్టణ బీజేపీ అధ్యక్షుడు మిగతా వాళ్ళందరితో కలిసి ఈరోజు పెద్ద ఎత్తున ఈ బూత్లో మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించడం జరిగింది ప్రధానమంత్రి నిర్వహించేటటువంటి మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా అనేకమైనటువంటి నూతన విషయాన్ని ఈ దేశంలో మారుమూల ప్రాంతాల్లో జరిగేటటువంటి అనేకమైనటువంటి కొత్త కొత్త విషయాల్ని కూడా యావత్ ప్రపంచానికి తెలియజేసేటటువంటి ఒక సందర్భంలో అనేక విషయాల్ని మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆదిలాబాద్ జిల్లాలో గిరిజనులు తయారు చేసినటువంటి ఇప్పలడ్డుల విషయంలో కానీ పసుపుకు సంబంధించిన పసు బోర్డు విషయం కానీ అనేక విషయాల్ని మన్ కీ బాత్ విషయంలో ప్రస్తావించడం జరిగింది దేశంలో నూతన ఆవిష్కరణని అదేవిధంగా యువకులు క్రియేటివిటీ చేస్తున్నటువంటి అనేక విషయాల్ని కూడా ప్రపంచానికి తెలియజేయడం ఇంకా మారుమూల ప్రాంతాల్లో కూడా ప్రతిభ ఉండి వాళ్ళు చేస్తున్నటువంటి సేవకు గుర్తింపు రాకుంటే కూడా దాన్ని నాకు తెలియజేయండి నేను దాన్ని ప్రపంచానికి తెలియజేస్తాన విషయంలో అనేక విషయాన్ని కూడా దేశంలో మారుమూల ప్రాంతాల్లో దగ్గర ప్రతి విషయాన్ని కూడా ప్రపంచానికి తెలియజేస్తూ భారతదేశ తీర్థి పరిస్థితుల్ని ఎనబడింపజేస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ దేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా తీర్చిదిద్దాలన్న సంకల్పం విశ్వగురువుగా తీర్చిదిద్దాలన్న సంకల్పం పదకొండో స్థానం ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని మూడో స్థానానికి తీసుకురావాలనే సంకల్పం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు సురక్షితంగా ఉండాలా సుభిక్షంగా ఉండాలా భావితరాల భవిష్యత్తు బాగుండాలన్నటువంటి సంకల్పంతో రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడుతూ ఈ దేశాన్ని ప్రపంచంలోనే ఉన్నతమైనటువంటి దేశంగా తీర్చిదిద్దుతున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నరేంద్ర మోదీ గారిని భవిష్యత్ తరాలు కూడా మాకు ఈయననే ప్రధానమంత్రి ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి మనమందరం కూడా నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా మేము ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాము ప్రోగ్రామ్ ద్వారా దేశ ప్రజలందరికీ కూడా మోడీ మీద ఒక అభిమానం పెరిగింది నాకు కూడా ఆరు సంవత్సరాల కింద పార్టీ ఆదేశాల వరకు నేను ఒక మారుమూల గ్రామాలకు నిర్మలలో పోవడం జరిగింది ఈ మన్ కీ బాత్ ప్రోగ్రామ్ దీనివల్ల ఒక ఉత్తేజంతుంది మంచికి దేశభక్తి ఉంటుంది ప్రపంచ దేశాల్లో ఎందరో ప్రధానమంత్రి కానీ దేశ అధ్యక్షులు కానీ ఇంత మంచి పేరు తెచ్చిన నాయకుడు నేను నాకు తెలిసినప్పటి నుంచి ఎవరు చూడలేదు అండ్ చూడబోము కూడా అటువంటి అప్పుడు ఇటువంటి ప్రధానమంత్రి దొరకడం అందరి యొక్క అదృష్టం భారతదేశ ప్రజల యొక్క నూట నలభై కోట్ల ప్రజల యొక్క అదృష్టం భావిస్తున్నాను ఇతను కొన్ని సంవత్సరాలు ఉండాలని ప్రధానమంత్రిగా ఈ దేశాన్ని పరిపాలించాలని ఈ దేశంలో ఒక ఒక దోలు పెట్టాలని నేను భగవద్దు ప్రార్థిస్తూ ఎటువంటి మన్ కీ బాత్ ప్రోగ్రాంలో ప్రతి ఒక్క భారతీయ పౌరులు పాల్గొని వారి యొక్క సందేశాన్ని విని దేశభక్తిని పెంపొందించుకోవాలని ఈ సందర్భంగా మనం చేస్తాము ఉంటాం డెబ్బై ఐదు సంవత్సరాల దేశ స్వతంత్రంలో అరవై ఐదు సంవత్సరాలు పరిపాలించిన ఏ ప్రధాని కూడా ఏ పార్టీలు కూడా మోడీ గారు మరి ఆయన పదకొండు సంవత్సరాలలో ఈ దేశంలో కోన కోణాల చిన్న చిన్న గ్రామాలల్లో కానీ ఎక్కడైతే టాలెంట్ ఉన్న వారందరినీ కూడా వెలికి తీస్తూ ఈ దేశాన్ని మరి కింది లెవెల్లో అందరు కూడా ముందుకొస్తేనే ఈ దేశం బాగుంటుందని చెప్పే ఆలోచనతోటి ఆయన మరి మన్ కీ బాత్ కార్యక్రమం చేయడం జరిగింది ఈ మనీ మన్ కీ బాత్ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరి రేపు నా టాలెంట్ను కూడా నేను బయటకు తీసుకురావచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఇంకా ఉత్సాహతులై మరి మోడీ గారి కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది అదే అదే అదేవిధంగా మరి మోడీ గారి వెనుకబడిన తరగతులు కానీ ఇట్లా విశ్వకర్మ లాంటి స్కీములు తీసుకొచ్చు వాళ్ళందరికీ కూడా మరి వాళ్ళ కాలం మీద వాళ్ళు నిల్చుండే విధంగా అదేవిధంగా దళితులు కానివ్వండి గిరిజనులు కానివ్వాలండి ప్రతి ఈ దేశంలో ఉన్న ప్రతి పల్లెటూరు నుంచి కూడా మరి మన్ కీ బాత్ చూడడం జరుగుతుంది మన్ కీ బాత్లో పాల్గొనడం కూడా జరుగుతూ ఉన్నది ఈ స్వతంత్ర దేశంలో డెబ్బై సంవత్సరాలలో మరి మోడీ గారు లాగా మరి ఎవరు కూడా పరిపాలన చేయలే మోడీ గారు మరి ఈ పదకొండు సంవత్సరాల ఈ దేశాన్ని ప్రపంచంలో ఇండియా అంటే ఒక గొప్ప కంట్రీగా తీర్చిదిద్దడం జరిగింది మోడీ గారు ఇంకా రాబోయే రోజుల్లో ఆయన ఆలోచన ఈ దేశాన్ని సూపర్ పవర్ దేశం చేయడం కొరకు ఆయన ప్రయత్నాలు ఆహార కష్టపడతా కష్టపడుతూ ఉన్నాడు అదేవిధంగా ఇలా మనం జీడిపిలో మూడో స్థానం పోయి ఆయన ఆలోచన జీడిపిలో మొదటి స్థానం రావాలని ఆ విధంగా కష్టపడతా ఉన్నాడు అదేవిధంగా దేశ ప్రజలు కూడా మోడీ గారిని మరి ఇంతవరకు ఏ దేశంలో మరి పరిపాలించని పెద్ద వయసులాగా కూడా ప్రజలు ఆయననే ప్రధానమంత్రి ఉండాలని ఆశిస్తూ ఉన్నారు కాబట్టి మోడీ గారికి మనందరి ఆవిష్ కూడా పోసుకొని ఆయన ఇంకా వంద సంవత్సరాలుండి ఈ దేశాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకుపోవాలని అదేవిధంగా ఈ భారతదేశ ప్రజలు కూడా అందరూ అన్ని మతాలు అన్ని కులాలు కూడా మోడీ గారిని ఆశ్రయించి ఆయన నాయ నాయకత్వాలు నాయకత్వాన్ని బలపరచాలని మేము మనసారా పెట్టుకుంటాము దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి మన్ కీ బాత్ కార్యక్రమం ఆర్మూర్ పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పదహారవ వార్డులో ఇక్కడ రమేష్ గారి డబ్ల్యూఎస్ రమేష్ గారి నివాసంలో వీక్షించడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పల్లిగంగారెడ్డి గారికి భూపది రెడ్డి గారికి అలాగే కంచెట్టి గంగాధర్ గారికి ఆకుల శ్రీనివాస్ గారికి వార్డు కౌన్సిలర్ స్థానిక కౌన్సిలర్ రంగన్న గారికి అలాగే యువమోర్చ మిగిలిన మోర్చాల ఇక్కడ బూత్ కార్యకర్తలు అందరూ ఇక్కడికి విచ్చేయడం జరిగింది వారందరికీ మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే చాలా మంచి సందేశాలు నరేంద్ర మోడీ గారు మాలాంటి యువతకి ఎంతో స్ఫూర్తిగా స్ఫూర్తిదాయకంగా ఇందాక భూపతి రెడ్డి సార్ గారు చెప్పినట్టు మేము నిర్మల్ గ్రామంలో ఒక మారుమూల గ్రామానికి వెళ్ళినప్పుడు సార్తో మేము కూడా వెళ్ళడం ఆ అనుభూతి సార్ గుర్తు చేయడం మాకు కూడా ఇన్స్పిరేషన్ని ఇవ్వడం జరిగింది ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఇందాక కూడా ఈరోజు ప్రోగ్రాంలో కూడా ఒక సాంస్కృతం గురించి ప్రస్తావిస్తూ ఎంతోమంది యువత ఒక యంగ్స్టర్స్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉన్నవాళ్ళు కూడా సాంస్కృతం పట్ల చూపిస్తున్న అవగాహనను ఈరోజు వ్యక్తం చేయడం చాలా గొప్ప కారణం అలాగే అదేవిధంగా కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా మన తెలంగాణ ప్రాంతానికి చెందిన భీమ్ గారి గురించి కూడా ఈరోజు ఒక వ్యాసాన్ని చెప్పడం ఆయన్ని గుర్తు చేసి రజాకర్ల ద్వారా ఎలా ఎదుర్కొన్నారో అది మోడీ గారి నోట వినడం ఆ పాత చిత్రాలని చూపించడం కూడా మనందరికీ ఒక ఇచ్చింది ఇలాంటి కార్యక్రమంలో ప్రతి ఒక్క యువత మున్ముందు కూడా పాల్గొని ఆయన స్ఫూర్తితో దేశ భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లాలని కోరుతుంది జై మరి ఈరోజు దేశంలోనే ప్రప్రథమంగా మరి ఏనాడు ఏ ప్రధాని చేయనటువంటి కార్యక్రమం నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడే విధంగా మరి ఈరోజు మన్ కీ బాత్ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి గౌరవ మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం మరి ఈరోజు ఇంటి కార్యక్రమంలో మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జాతీయ పసుపు బోర్డు చైర్మన్ అయినటువంటి మల్లె గంగారెడ్డి గారికి అలాగే మా భీష్మ పితామహులు మా గురువరియులు మా తండ్రి సమ్ములు అయినటువంటి భూపతి రెడ్డి సార్ గారికి మాజీ మున్సిపల్ చైర్మన్ కచ్చడి గంగాధర్ గారికి పట్టణ అధ్యక్షుడు బాలు గారికి పట్టణ కార్యవర్గానికి మా తోటి కౌన్సిలర్ రాకుల శ్రీనివాస్ గారికి మరి ఈ విడత ఇచ్చి మాకు ఇంత గొప్పగా ఈ స ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి కారణమైనటువంటి దన్పాల్ రమేష్ దంపతులకు మరి ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ కార్యకర్తలకు మైనార్టీ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం నిజంగా ఈరోజు మరి పెద్దలు చెప్పినట్టుగా తెలంగాణను కూడా భారతదేశంలోనే ఒక మన రాష్ట్రమైనటువంటి తెలంగాణను కూడా ఈరోజు తన దృష్టిలో ఉంచుకొని ఈరోజు కుమరం భీం గురించి చెప్పారంటే మాకు నిజంగా కూడా మాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఈరోజు తన నోటి ద్వారా వచ్చిన సందేశాన్ని ఏదైతుందో యావత్ భారతదేశానికి ప్రపంచానికి చేరవేసే విధంగా మరి కుమరం భీం పేరు తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం మరి ఇట్లాగే ముందుకు కొనసాగుతూ మరి ఇంకా ఈ దేశాన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పట్టణ శాఖకు జిల్లా శాఖకు ధన్యవాదాలు తెలుపుతా భారత్ మాత ఇవాళ మేము నరేంద్ర మోడీ గారు చే మన్ కీ బాత్ అనే ప్రోగ్రామ్ ఇక్కడ మా ఇంట్లో జరగడం జరిగింది అది చాలా అదృష్టంగా భావిస్తున్నాం అంటే మేము ఎందుకంటే ఒక యుగానికి ఒక పురుషుడు అంటారు అలాగే ఈ మోడీ చేసిన ప్రోగ్రాం కూడా యుగానికి ఒక పురుషుడు ఆయన చేసిన పనులు వందలు కాదు వేలు కాదు చెప్పలేనన్నీ ఉన్నాయి కాబట్టి ఆ మన్ కీ బాత్లో ఒక్కొక్క శీర్షికలో వన్ వన్ ట్వంటీ సెవెన్ ఇవాళ ఎపిసోడ్ అండి దాంట్లో ఎన్నో రకాలు చెప్పారు ఇప్పటివరకు ఎన్నో చెప్పుకుంటూ వచ్చారు కాకపోతే ఇవాళ మన తెలుగు తెలంగాణ గురించి చెప్పి తర్వాత కుమరం భీమ్ గురించి అంటే ఈ మంత్ ఎండింగ్లో ఎయిత్ బర్త్డేస్ అయినాయో వాళ్ళ గురించి చెప్పారు తర్వాత ఇంకా ముందు ముందు జరిగే వాటి గురించి చెప్పారు ముఖ్యమైనది రకరకాలుగా అన్ని కాఫీ గురించి కానీ తర్వాత అడవి గురించి కానీ అంటే మన పొల్యూషన్ అంటే ఒక విధంగా కాకుండా ఎన్వారమెంట్ గురించి తర్వాత ఏమంటే ఎన్వార్మెంట్ కాకుండా ఇంకా ప్లే గురించి అని మన ఇండియాకి ఏవైతే సంబంధించిన అన్ని ఉన్నాయో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా చాలా బాగా చెప్పారండి అసలు నరేంద్ర మోడీ గారు ఒక సుప్రీం హీరో ఆఫ్ భారత్ అని చెప్పుకోవచ్చండి ఎందుకంటే ఇట్లాంటి భారతదేశంలో కూడా మనము ఉండడం కూడా చాలా అదృష్టం అండి దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను జై హింద్